రే నన్ను చూసి నేర్చుకోరి, సరేనా? చూడు ఎట్లా నడుస్తున్నావు చూడు. మళ్ళా ఇంకకు
పనిలేనోడు పిల్లి తలకాయ గోకినట్టు ఏంద్రా మళ్ళేదో ముంగటేసుకున్నావు కదా, ఏంద్రా ఓవర్ తుపాకీ, ఏం చేస్తున్నావురా గా పోరగాళ్ళతో కలిసి?
ఈ గజ్జి కుక్క ముఖం దానా, ఎప్పుడు నాయమడే పడతావు. ఆగు వస్తుంది ఆగు. ఏ మీరు ప్రాక్టీస్ చేయరురా.
గాళ్ళందరినీ ఒక్క దగ్గర పోగు చేసి ఏమో చేస్తాను అంటానా?
సర్కారు వాళ్ళకు పైకం తెచ్చే పని చేస్తున్నా.
అంటే మళ్ళా తాగుడు ముంగటేసుకున్నావా రా?
పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చనే కనపడ్డట్టు నీకు కూడా ఆ రోగం వచ్చి తలగబడ్డదా ఎట్లా?
లొట్టు మీద కాకోలే ఒర్రుడే ఉన్నదా, ముచ్చటేమన్నా చెప్తావా?
<laughs> ఇక అసలు ముచ్చట చెప్తున్నా నేను, మిస్టర్ వరల్డ్ పోటీలకు ప్రాక్టీస్ చేపిస్తున్నా మా పొలగాలకు.
ఓ మిస్టర్ వరల్డ్ పోటీలకు ప్రాక్టీసా? నీకేం అవసరం గాటితోని?
అగో మన దేశాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేయొద్దా నేను?
ఏంది నువ్వు గీ రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్ చేస్తావా?
అవు మళ్ళా పోయిన నెల రేవంత్ సారు ఏం చెప్పిండో నీకు గుర్తున్నదా?
ఏం చెప్పిండు? నాకైతే యాదే లేదు అసలు.
ఇగో మే 7వ తారీఖు ఆడోళ్ళ అందాల పోటీలు జరుగుతాయి కదా, ఇక దానివల్ల మన రాష్ట్రానికి జాబులు ఇంకేంది పైకం వస్తుందని రేవంత్ సార్ చెప్పిండు కదా.
అవునవును గుర్తున్నది, కానీ నువ్వెందుకు చేస్తానో గిదంతా?
రామాయణం మొత్తం విని రామునికి సీత ఏమవుతుంది అన్నదంట వెనకటికి నీలాంటిది. గింత చెప్పినా కానీ చెవుటోని ముంగడ కూ శంఖం ఊదినట్టే. నీ వల్ల ఏ ఉపయోగం లేదు.
గా సంగతి తర్వాత గాని ముచ్చటేందో చెప్పకుండా గీ సామెతలేంద్రా అయ్యా.
సీఎం సారు ఆడోళ్ళ అందాల పోటీలు నాడే నేను కూడా మన మొగోళ్ళ అందాల పోటీలు పెట్టాలని నిశ్చయించుకున్నా. అందుకే మా పోరగాళ్లకు ప్రాక్టీస్ చేపిస్తున్నా.
రేవంత్ సార్ అంటే గీ రాష్ట్రానికే సీఎం, కోట్లు పెట్టి ఏస్తాడు ఆడోళ్ళ అందాల పోటీలు. నీ దగ్గర ఏమున్నదని చేయనికి?
ఏమో నా టైం బాగుంటే నేను కూడా సీఎం అయితేనేమో, అందుకే ప్రాక్టీస్ చేపియాలి కదా.
పోటీలు పెట్టనీకి అందగాళ్ళు కావాలి గాని గీళ్ళంత దేనికిరా?
అంటే ఏంది, మా పోరగాళ్ళు అందంగా లేరన్నా? మనిషికి గుణం గుణం ముఖ్యం.
ఏ గవన్నీ చెప్పకు పాత ముచ్చట్లన్నీ. ఎట్లా వాడైరు చూడు, ఒకలేమో నడ్డి ముక్కు, ఒకరిదేమో లొట్ట చెంపలు, గుంతకన్లు. ఏంది ఆ ఎత్తు పనులతోని అందాల పోటీలు పెడితే చందాలు కూడా రావు.
You Srivalli, control your tongue. Hello, మీ ముఖాల మీద కేజీ పౌడర్ కొడితే అగో అప్పుడు అందంగా కనిపిస్తారు మీరు. అదే మేము స్నానం చేసి తలకాయ దువ్వుతే తలుక్కున మెరుస్తాం. ఇప్పుడు మా పోరగాళ్ళని నీకు ఇంట్రడ్యూస్ చేస్తా, చూసుకో. చూసి నీ దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. అరే రారా, మీరు రానికి. <laughs> ఈయన పేరు శంక సీను. రా.
ఈ నెమ్మడి కాలేజీలో 108 మంది పోరీలు పడ్డారు. అగో గది గీన అందం. ఇక ఈయన పేరు ఆకుల అశోక్. సోషల్ మీడియాలో పోరీలు అందరూ ఈయనకే ఫాలో అవుతారు. అట్లనే ఈయన ఊర్లో కుక్కలు కూడా ఈయనే ఫాలో అవుతాయి.
అయ్యో, ఏం గర్వలేదు కదా.
ఏ కర్వనికే కాదు, ముద్దు పెట్టినకే. అవు మళ్ళా అందగాలు.
అయినా సీఎం సార్ 54 కోట్లు ఖర్చు పెడుతున్నాడుగా గా ప్రోగ్రామ్ చేయనీకి. ఇక నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి చెప్పురా.
అవును మరి, అన్ని కోట్లు ఖర్చు పెడితేనే మీరు అందంగా అనిపిస్తారు. అదే మేము 10 రూపాయల పాండ్స్ పౌడర్ టక్కుని ఇట్లా కొట్టుకున్నాం అనుకో, మిలమిలా మెరిసిపోతాం. గది మొగోళ్ళం అంటే.
అబ్బా సాల్తీ అంశ నడకలు రావు గాని కాకి మాటలు మాత్రం మాట్లాడుతున్నావు.
చూస్తావా చూస్తావా మా వాళ్ళ అందము, మా వాళ్ళ స్టైల్ చూస్తావా చూస్తావా? చూడు చూడు. రే నన్ను చూసి నేర్చుకోరి సరేనా? చూడు ఎట్లా నడుస్తున్నావు చూడు. ఇప్పుడు చెప్పు శ్రీవల్లి, ఎట్లున్నాయి మన వాళ్ళ అందాలు?
గివేం స్టైల్ రా నాయన, నేను జూ పార్క్ పోయినప్పుడు కూడా గిసొంటి వింతలు చూడలే.
ఉట్టిగా నడుస్తే ఏం లాభం, అందుకే గిట్లా వెరైటీగా ప్లాన్ చేసిన. నేనైతే ఇక దేశాన్ని డెవలప్ చేస్తా, పైసలు కమాయిస్తా.
అయినా గిట్ల చేస్తే పైసలు వస్తాయా?
ఏహే ఎందుకు రారు, వస్తారు వస్తారు వస్తారు, రప్పిస్తా.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
వీళ్ళు చేసే ఇంతలు చేష్టలు చూసి ఉన్న దేశంలోకేంచి బయట కురుకుతారు కానీ ఇక బయట దేశాల నుంచి వస్తానని అంటానవా? ఇంతకు స్టేజ్ ఏడేపిస్తానవు చెప్పు.
స్టేజ్ గీజ్ ఏం లేదు, వెరైటీగా వెరైటీగా ప్లాన్ చేసిన, ఎప్పుడు పెట్టినట్టు కొత్తగా కొత్తగా పెడతా.
ఇదే కొంప ఊచుకున్నది మనం.
వెరైటీగా కొత్తగానా? అయినా ప్రోగ్రామ్ చేయనికే నీ దగ్గర పైసలు ఎక్కడికి చెప్పురా.
ఏ పైసలు గీసలు ఏం లేవు, మొత్తం ధూమ్ ధామ్ చేస్తా. గౌలీపురం నుంచి గచ్చిబౌలి వరకు మా పోరగాళ్ళు నడుచుకుంటూ పోతే ప్రజలు షాక్ అయిపోయి షేక్ అవుతారు. ఇగో నువ్వు ఊకుకొచ్చి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను అసలే కోపదారి మనిషి, అర్థమైందా? హెల్పా హెల్పా. రే మీరు ప్రాక్టీస్ చేయరా అంటే గట్ల చూస్తారేంట్రా, ప్రాక్టీస్ చేయి.
అగో చూసిర్రా, పులిని చూసి నక్కవాత పెట్టుకున్నది అన్నట్టు సీఎం సారు ఆడోళ్ళ అందాల పోటీలు పెడితే మా తుపాకీ ఆడేమో మొగోళ్ళ అందాల పోటీలు పెడతాండు. ఇక దేశాన్ని డెవలప్ కూడా చేస్తా అని అంటాండు.